నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో లాహిరి మహాశయుల పావన జీవితం గురించి తెలుసుకుందాం. కాల వ్యవధి లేని గురు శిష్యుల సంబంధం యోహానుకు యేసుకు ఉన్నట్టుగానే బాబాజీకి లాహిరి మహాశయులకు కూడా ఉంది. మృత్యుంజయులైన పరమగురువులు తమ శిష్యుడి జన్మల రెండింటి మధ్య వడివడిగా సుళ్ళు తిరిగిన లోతైన అగాధ జలాల్ని ఈదుకుంటూ దాటి పిల్లవాడిగా పెద్దవాడిగాను లాహిరి మహాశయులు గడిపే జీవిత క్రమానికి దారి చూపించారు. ఎన్నడూ విడిపోని బంధాన్ని బహిరంగంగా మళ్ళీ కూర్చోవడానికి తన శిష్యుడికి 33వ ఏడు వస్తేనే కానీ సరియైన కాలం రాలేదని బాబాజీ భావించారు. రాణికేత్ సమీపంలో కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత స్వార్థరహితులైన గురుదేవులు తన ప్రియ శిష్యుడిని తన దగ్గరే ఉంచేసుకోకుండా బాహ్యమైన లోక కళ్యాణ సాధన కోసం లాహిరి మహాశయుల్ని విడుదల చేశారు. నాయనా, నేను నీకు అవసరమైనప్పుడల్లా వస్తాను. అటువంటి వాగ్దానంలోని అనంతమైన నిబంధనల్ని మర్త్యుడైన ఏ ప్రేమికుడు పాటించగలడు? సమాజ సామాన్యానికి తెలియకుండా కాశీలో ఒక మారుమూల 1861లో మహత్తరమైన ఒకానొక ఆధ్యాత్మిక పునర్జీవనం ఆరంభమైంది. పూలవాసనను ఎవరూ అణిచిపెట్టలేరు. అలాగే ఆదర్శ గృహస్థుడిగా ప్రశాంతంగా జీవిస్తున్న లాహిరి మహాశయులు సహజ సిద్ధమైన తమ మహిమను దాచి ఉంచలేకపోయారు. భక్త భ్రమరాలు, ఈ విముక్త సిద్ధ పురుషులు దివ్యామృతాన్ని వెతుక్కుంటూ భారతదేశంలో ప్రతి భాగం నుంచి రావడం మొదలుపెట్టారు. లాహిరి మహాశయులు ఎక్స్టాటిక్ బాబు, ఆనందమయుడు అని ఆప్యాయంగా పిలుస్తూ ఉండేవారు ఇంగ్లీష్ ఆఫీసు సూపరింటెండెంట్. ఈ ఉద్యోగి చిత్రమైన ఉత్కృష్ట పరివర్తనకు తొందరగా గమనించాడు. అయ్యా, మీరు దిగులుగా కనిపిస్తున్నారు, ఏమిటి ఇబ్బంది అని లాహిరి మహాశయులు ఒకనాడు పొద్దున తన యజమానిని సానుభూతిగా పలకరిస్తూ అడిగిన ప్రశ్న ఇది. ఇంగ్లాండ్లో మా ఆవిడ ప్రమాదకరమైన జబ్బులో ఉంది. నేను ఆందోళనతో కములిపోతున్నాను. ఆవిడ గురించి నేను మీకు కొంత సమాచారం తెస్తానని లాహిరి మహాశయులు ఆయన గదిలోంచి వచ్చేశారు. ఒక ఏకాంత ప్రదేశంలో కొంతసేపు కూర్చున్నారు. తిరిగి వస్తూ ఊరగింపుగా చిరునవ్వు నవ్వారు. మీ ఆవిడ మెరుగవుతున్నారు. ఇప్పుడు మీకు ఉత్తరం రాస్తున్నాను. సర్వజ్ఞులైన ఆ యోగి పుంగవులు ఉత్తరంలో కొన్ని భాగాలు ఉదహరించారు. ఎక్స్టాటిక్ బాబు, మీరు సామాన్య వ్యక్తి కారని నాకు ముందే తెలుసు. అయినా మీరు సంకల్ప మాత్రం చేత దేశకాలాన్ని బహిష్కరించగలరన్న అన్నదే నమ్మలేకుండా ఉన్నాను.
చివరికి అనుకున్న ఉత్తరం వచ్చింది. అందులో తమ భార్య కోలుకోవడం గురించిన శుభవార్త ఉండడమే కాదు, కొన్ని వారాల ముందు ఆ మహాయోగి పలికిన మాటలు కూడా అందులో అచ్చు మచ్చు అలానే ఉన్నాయి. కొన్ని నెలల తర్వాత ఆయన భార్య భారతదేశానికి వచ్చింది. లాహిరి మహాశయులను కలుసుకొని పూజ్యభావంతో ఆయన తదేకంగా చూసింది. కొన్ని నెలల కిందట నేను లండన్లో ఈ రోగశయ్యం పక్కన చూసింది దివ్యకాంతితో పరివేష్టితమై ఉన్న మీ రూపాన్నే. తక్షణమే నా జబ్బు పూర్తిగా నయమైంది. తర్వాత కొద్ది కాలానికే ఇండియాకు దీర్ఘమైన సముద్ర ప్రయాణం చేయగలిగాను అంది ఆమె. ఆ మహాగురువు రోజురోజుకి ఒకరిద్దరు క్రియాయోగ దీక్ష ఇస్తూ వచ్చారు. ఈ ఆధ్యాత్మిక విధులు, ఉద్యోగ సంబంధ, కుటుంబ సంబంధమైన బాధ్యతలకు తోడుగా ఈ మహాగురువులు విద్యా విషయంలో ఉత్సాహభరితమైన ఆసక్తి కనపరిచారు. అనేక అధ్యయన బృందాలు ఏర్పరిచారు. కాశీలో, బెంగాలీలో, టోలా బస్తీలో ఉన్న పెద్ద ఉన్నత పాఠశాలను అభివృద్ధి చేయడానికి క్రియాశీలకమైన కృషి చేశారు. వారం వారం జరిగే సమావేశాల్లో ఈ గురుదేవులు అనేక మంది జిజ్ఞాసులైన సత్యాన్వేషకులు కోసం పవిత్ర గ్రంథాలను వ్యాఖ్యానిస్తూ ఉండేవారు. ఈ సమావేశాలకు గీతా అసెంబ్లీ అని పేరు వచ్చింది. బహుముఖమైన ఈ కార్యకలాపాల ద్వారా లాహిరి మహాశయుల వృత్తి, ఉద్యోగ, సామాజిక విధుల విస్తరించిన తర్వాత భక్తియుక్తమైన ధ్యానానికి టైం ఎక్కడ ఉంటుంది అన్న సామాన్యమైన సవాలుకు సమాధానం ఇయ్యడానికి ప్రయత్నించారు. మహనీయులైన ఈ గృహస్థ గురువులు సామరస్య సంతులిత జీవనం వేల కొద్దీ స్త్రీ పురుషులు ఉత్ప్రేరణ అయింది. స్వల్పమైన జీతం ఆర్జిస్తూ, మితవ్యయం చేస్తూ నిరాడంబరంగా సర్వజన సులభుడైన ఈ గురుదేవులు క్రమశిక్షణ గల ప్రాపంచికమైన జీవన మార్గంలో సహజంగా సుఖంగా సాగారు. పరమాత్ముడి స్థానంలో పదిలంగా కుదురుకొని ఉన్నప్పటికీ లాహిరి మహాశయులు మనుషుల యోగ్యతలో తరతమాలలో నిమిత్తం లేకుండా అందరి పట్ల పూజాభావం ప్రదర్శించేవారు. తమ భక్తులు ఎప్పుడు ప్రమాణం చేసినా ఆయన వాళ్లకు ప్రతి నమస్కారం చేస్తూ వంగేవారు. పిల్లవాడికి ఉండేటంత వినయంతో ఆయన తరచుగా ఇతరులకు పాదాలకు తాకుతూ ఉండేవారు. అయితే గురుదేవుల పట్ల అటువంటి విధేయత చూపించడం సనాతనమైన పాశ్చాత్య ఆచారమే అయినప్పటికీ తమకు మాత్రం అటువంటి గౌరవం ఇవ్వడానికి ఆయన ఇతరులను అనుమతించడం అరుదు. లాహిరి మహాశయుల జీవితంలో విలక్షణంగా చెప్పుకోదగ్గ ఏమిటంటే ప్రతి మతం వాళ్ళకి క్రియాయోగ దీక్ష ఇవ్వడం. హిందువులు ఒక్కరే కాదు, ముస్లింలు, క్రైస్తవులు కూడా ఆయన ప్రముఖ శిష్యుల్లో ఉన్నారు. అద్వైతులు, తమ ఇతర మతాల వాళ్ళు కూడా, వ్యవస్థితమైన ఏ మతానికి చెందని వాళ్ళు కూడా ఈ జగద్గురు ఆధారం నిష్పక్షపాతంగా పొంది ఉపదేశం అందుకునేవారు. ఆయన శిష్యుల్లో ఉన్నత స్థాయిని అందుకున్న వాళ్ళలో ఒకడు అబ్దుల్ అబ్దుల్ గఫూర్ ఖాన్, ఈయన ముస్లిం. తాము సర్వోత్తమమైన బ్రాహ్మణ కులానికి చెందిన వారని లాహిరి మహాశయులు తమ కాలంలో ఉన్న కఠినమైన కుల దురభిమానాన్ని అంతమొందించడానికి సాహసోపేతమైన ప్రయత్నాలు చేశారు. అన్ని జీవిత మార్గాల వాళ్ళు సర్వవ్యాపకమైన గురుదేవుల రెక్కల నీడన ఆశ్రయం పొందేవారు. దేవప్రేరితులైన ప్రవక్తలందరి మాదిరిగానే లాహిరి మహాశయులు సమాజం నుంచి వెలి అయిన వాళ్ళకి, దళిత జాతుల వాళ్ళకి ఒక కొత్త ఆశ కలిగించారు. నువ్వెవరి వాడివని కానీ ఎవరూ నీ వారు కారని గుర్తుంచుకో. ఎప్పుడో ఒకనాడు నువ్వు హఠాత్తుగా ఈ ప్రపంచంలో ప్రతీదీ వదిలేసి వెళ్ళిపోవాల్సి ఉంటుందని తలుచుకో. కాబట్టి దేవుడితో ఇప్పుడే పరిచయం చేసుకో అని చెబుతూ ఉండేవారు మహాగురుదేవులు తమ శిష్యులకు. ప్రతిరోజు దైవానుభూతి అనే గాలి గుమ్మటంలో ఎగురుతూ రాబోయే మృత్యువు అనే సూక్ష్మయాత్రకు తయారవు. మాయ వలన నిన్ను నువ్వు మాంసాదుల కట్టగా చూసుకుంటున్నావు. నీ నిజానికి అది కష్టాల కాపురం చేసే గూడు మాత్రమే. ఎడతెరిపి లేకుండా ధ్యానం చెయ్యి. ఏ విధమైన క్లేశము లేని అనంతత్వంగా నిన్ను నువ్వు తొందరగా చూసుకుంటావు. శరీరానికి బందీవై ఉండడం మానివేయి. క్రియాయోగమనే రహస్య కీలకాన్ని ఉపయోగించి శరీరం నుంచి తప్పించుకొని పరమాత్మ సన్నిధిలోకి పారిపోవడం నేర్చుకో. వివిధ శిష్యుల్ని తమ తమ మత విశ్వాసాలకు సంబంధించిన సత్సంప్రదాయ నిష్టకు కట్టుబడి ఉండమని గురుదేవులు ప్రోత్సహించేవారు. విముక్తికి సాధనానుకూలమైన ప్రక్రియగా క్రియాయోగానికి ఉన్న సర్వార్థ సాధక స్వభావాన్ని నొక్కి చెబుతూ లాహిరి మహాశయుల తర్వాత తమ తమ పరిసరాలకు పెంపకానికి తగినట్టుగా తమ జీవితాన్ని అభివ్యక్తం చేసుకునే స్వేచ్ఛ తమ శిష్యులకు ఇస్తూ ఉండేవారు. ముస్లిం రోజుకు 5 సార్లు నమాజ్ చేయాలని చెప్పేవారు గురుదేవులు. హిందువు రోజుకు అనేక మార్లు ధ్యానంలో కూర్చోవాలి. క్రైస్తవులు దేవుని ప్రార్థిస్తూ బైబిల్ చదువుతూ రోజు అనేక మార్లు మోకాళ్ళ మీద వంగాలి. ఈ గురువర్యులు సునిశితమైన వివేచనతో తమ శిష్యుల్ని వారి వారి సహజ ప్రవృత్తులను బట్టి భక్తి, కర్మ, జ్ఞానం, రాజమార్గ, యోగ మార్గాల్లో నడిపించేవారు. సాంప్రదాయకమైన సన్యాస మార్గంలో ప్రవేశింపదలిచిన జనులకు అనుమతి ఇవ్వడానికి గురువర్యులు చాలా నిదానం చూపేవారు. సన్యాసాశ్రమ విధులను గురించి మొదట బాగా ఆలోచించుకోమని హెచ్చరిస్తూ ఉండేవారు. పవిత్ర గ్రంథాల గురించి సిద్ధాంత చర్య మానమని ఆ మహాగురుదేవులు శిష్యులకు చెప్తూ ఉండేవారు. సనాతన దివ్య దర్శనానికి గురించి కేవలం చదువుకోవడంతో సరిపెట్టుకోకుండా వాటిని సిద్ధింప చేసుకోవడంలో నిమగ్నుడైనవాడే జ్ఞాని అన్నారాయన. ధ్యానం ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోండి. లాభం లేని మత సంబంధమైన ఊహలకు బదులు వాస్తవమైన దైవ సంస్పర మీద శ్రద్ధ నిలపండి. మీ మనసుల్లోంచి దైవశాస్త్ర సంబంధమైన పిడివాదపు చెత్త కుప్ప తొలగించేయండి. అపరోక్ష జ్ఞానమనే స్వచ్ఛమైన ఉపశయన కారకులైన జలాల్ని లోపలికి పారనివ్వండి. చురుకైన అంతరిక మార్గదర్శకత్వంలో మిమ్మల్ని అనుసంధానం చేసుకోండి. జీవితంలో ప్రతి సందిగ్ధ స్థితికి దివ్యవాణి దగ్గర సమాధానం ఉంది. తనకు తాను చిక్కులు తెచ్చుకోవడంలో మనిషి కున్న చాతుర్యాన్ని అంతులేనట్టు కనిపిస్తున్నప్పటికీ అనంత సహాయ రూపుడైన భగవంతుడు చాతుర్యంలో మనిషి కన్నా తక్కువ వాడేమీ కాడు. గురుదేవుల సర్వవ్యాపకత్వం శిష్య బృందానికి ఒకనాడు ప్రదర్శితమైంది. ఆయన భగవద్గీతను వివరిస్తూ ఉండగా శిష్యులు వింటున్నారు. స్పందనశీలమైన సృష్టి అంతటిలోని ఉన్న కూటస్థ చైతన్యానికి అర్థం వివరిస్తూ ఉండగా లాహిరి మహాశయులు హఠాత్తుగా ఏకశ్వాసతో అరిచారు, జపాను తీర సముద్రంలో అనేక ఆత్మల శరీరంలో నేను మునిగిపోతున్నాను అని. మర్నాడు పొద్దున్న టెలిగ్రామ్ ద్వారా వచ్చిన పత్రికా సమాచారం చదివారు శిష్యులు. అందులో ముందు రోజున జపాన్ సమీపంలో వాడు అందరూ మునిగిపోయి చనిపోయారన్న వార్త ఉంది. లాహిరి మహాశయుల శిష్యులు చూడాలి. శిష్యుల్లో దూరాన ఉన్న వాళ్ళు చాలామంది ఆయన తమకు సమీపంలోనే ఉన్న సంగతి ఎరుగుదురు. క్రియాయోగ సాధన చేసే వాళ్ళ దగ్గర నేను ఎప్పుడు ఉంటాను అని చెప్పేవారు ఆయన. తమకు దగ్గరలో ఉండలేకపోతున్న శిష్యులు ఊరటగా నిరంతరం విస్తరించే మీ ఆధ్యాత్మిక అనుభూతుల ద్వారా బ్రహ్మాండ నిలయానికి మీకు దారి చూపిస్తూ ఉంటారు. ఆ మహాగురుదేవుల ప్రఖ్యాత శిష్యులైన భూపేంద్రనాథ్ సన్యాల్ పడుచు వయసులో ఉండగా 1892లో కాశీకి వెళ్ళలేక ఆధ్యాత్మిక ఉపదేశం కోసం గురువుగారిని ప్రార్థించారు. లాహిరి మహాశయులు భూపేంద్రుని కలలో కనిపించి దీక్ష ఇచ్చారు. తరువాత ఆయన కాశీకి వెళ్ళి గురువుగారి దీక్ష ఇమ్మన్నారు. నాకు ఇదివరకే దీక్ష ఇచ్చారు కలలో అని జవాబిచ్చారు లాహిరి మహాశయులు. శిష్యుడు ఎవరైనా తన లౌకిక బాధ్యతలో ఏది ఉపేక్షించినా గురుదేవులు మెల్లగా అతను చక్కదిద్దేవారు. శిష్యుడి లోపాల గురించి 10 మందితో చెప్పక తప్పనప్పుడు కూడా లాహిరి మహాశయుల మాటలు సౌమ్యంగా నయం చేసేలా ఉంటాయి. ఒక్కోసారి చెప్పారు నాకు యుక్తేశ్వర్ గారు. ఆ తరువాత విచారంగా ఇంకా ఇలా అన్నారు, మా గురువుగారి బాణం మొనల్ని తప్పించుకోవడానికి ఎన్నడూ ఏ శిష్యుడు పారిపోలేదు. నేను నవ్వు ఆపుకోలేకపోయాను. వాడిగా ఉన్నా ఉండకపోయినా నా గురుదేవుల ప్రతి మాట నా చెవులకు సంగీతం లాంటిది అని సత్య ప్రమాణకంగా వారికి నచ్చజెప్పాను. లాహిరి మహాశయులు క్రియాయోగాన్ని జాగ్రత్తగా 4 క్రమోన్నత దీక్షలుగా విభజించారు. సాధకుడు నిశ్చలమైన ఆధ్యాత్మిక ప్రగతిని కనిపించిన తరువాతే పై 3 ప్రక్రియలు ఉపదేశించారు. ఒకనాడు ఒక శిష్యుడు గురువుగారు తన విలువల్ని సరిగ్గా అంచనా వేయకపోవడం లేదని గట్టిగా నమ్మకం ఏర్పరచుకొని తన అసంతృప్తిని వెల్లడించారు. గురుదేవ, నేను రెండో దీక్షకు నిశ్చయంగా సిద్ధంగా ఉన్నాను.
సరిగ్గా ఇదే సమయంలో తలుపు తెరుచుకుంది. వినయ సంపన్నుడైన బృందా భగత్ అనే శిష్యుడు లోపలికి అడుగుపెట్టాడు. అతను కాశీలో ఒక పోస్ట్ మ్యాన్. బృందా, ఇలా నా పక్కన కూర్చో. మహాగురుదేవులు అతని కేసు ఆప్యాయంగా చిరునవ్వులు చిందిస్తూ చూశారు. ఒక మాట చెప్పు, క్రియాయోగంలో రెండో ప్రక్రియ సిద్ధంగా ఉన్నావా? ఆ పోస్ట్ మ్యాన్ గురువులను వేడుకుంటున్నట్టు చేతులు జోడించాడు. గురుదేవా, ఇంకే ఉపదేశాలు నాకు వద్దండి. ఇంతకంటే పై ఉపదేశాలను ఎలా వంట పట్టించుకోగలను? ఈరోజు మీ దీవెనల కోసం వచ్చాను. ఏమిటంటే, మొదట క్రియే నన్ను దైవపరమైన మత్తులో నింపేసి నేను ఉత్తరాలు బట్వాడా చేయలేకుండా చేసేసిందండి అన్నాడు భయంగా. అప్పుడే బృంద ఆత్మసాగరంలో ఈతలాడుతున్నాడు. లాహిరి మహాశయులన్న ఈ మాటలకు రెండో శిష్యుడు తల వంచుకున్నాడు. గురుదేవ, పనిచేయడం చేతకాక పనిముట్లకు వంకలు పెట్టే నాసిరకం పనివాణ్ణి కాదు నేను, పనివాణ్ణి నేను అన్నాడు అతను. వినయశీలుడైన ఆ పోస్ట్ మ్యాన్ చదువుకున్నవాడు కాడు. కానీ తర్వాత అతను క్రియాయోగం ద్వారా తన అంతర్దృష్టిని ఎంతవరకు అభివృద్ధి చేసుకున్నాడంటే, ధర్మశాస్త్ర విషయాలను సంబంధించిన సమస్యలను అతడు చేసే వ్యాఖ్యానం కోసం అప్పుడప్పుడు పండితులు కూడా వస్తూ ఉండేవారు. పాపం పండితులు పాండిత్యము రెండూ ఎరగని బృందా భగత్ పండిత లోకంలో ప్రసిద్ధి పొందారు. లాహిరి మహాశయులకు కాశీలో ఉన్న శిష్యులే కాకుండా భారతదేశంలో దూర ప్రాంతాల నుంచి కూడా వందల కొద్దీ శిష్యులు ఆయన దగ్గరకు వస్తూ ఉండేవారు. తమ కుమారులిద్దరూ అత్తవారిళ్లకు వచ్చిన సందర్భాల్లో ఆయన చాలా మాటలు బెంగాల్ వచ్చారు. ఈ విధంగా ఆయన ఉనికి వలన బెంగాలు చిన్న చిన్న క్రియాయోగి బృందాల తేనెపట్టు అయింది. ముఖ్యంగా కృష్ణనగర్, విష్ణుపూర్ జిల్లాల్లో అనేక మంది నిరాడంబర శిష్యులు ఈనాటికి ఆత్మజ్ఞానపరమైన అదృశ్య వాహిని ప్రవహిస్తూ ఉండేటట్టు చేస్తున్నారు. లాహిరి మహాశయుల దగ్గర క్రియాయోగ దీక్ష పొందిన అనేక మంది మహాపురుషుల్లో చెప్పుకోదగ్గవారు. కాశీలో ఉండే ప్రఖ్యాతుల్లో స్వామి భాస్కరానంద స్వామి, ఉన్నత మూర్తిమత్వం గల దేవకర తపస్వి బాలానంద బ్రహ్మచారి. లాహిరి మహాశయులు కొంతకాలం పాటు కాశీలో మహారాజా ఈశ్వరీ నారాయణ సింధు బహదూర్ వారి కుమారుడికి ప్రైవేట్గా ట్యూటర్గా పనిచేశారు. గురువుగారి ఆధ్యాత్మిక సిద్ధిని గుర్తించి ఆ మహారాజు, ఆయన కుమారుడు కూడా వారి దగ్గర క్రియాయోగ దీక్ష తీసుకున్నారు. అలాగే మహారాజా యతీంద్ర మోహన్ ఠాగూర్ గారు కూడా దీక్ష తీసుకున్నారు. లాహిరి మహాశయుల శిష్యుల్లో పలుకుబడి గల లౌకిక పదవుల్లో ఉన్న కొందరికి ప్రచార యోగం ద్వారా క్రియాయోగి మండలిని విస్తృతం చేయాలన్న కోరిక ఉండేది. గురువుగారు దానికి అనుమతి ఇవ్వలేదు. కాశీరాజు వైద్యుడిగా ఉన్న శిష్యుడు గురువుగారి పేరును కాశీబాబాగా వ్యాప్తి చేయడానికి వ్యవస్థాపరమైన కృషి ఒకటి ప్రారంభించారు.
గురువుగారు దాన్ని కూడా నిషేధించారు. క్రియాకుసుమ గంధాన్ని సహజ రీతిలోనే వ్యాపింపనించండి అని. క్రియాకుసుమ గంధాన్ని సహజ రీతిలోనే వ్యాపించనివ్వండి అన్నారాయన. క్రియాబీజాలు ఆధ్యాత్మికంగా సారవంతమైన హృదయ క్షేత్రాల్లో తప్పకుండా మొలకెత్తుతాయి. వ్యవస్థాపరమైన ఆధునిక మార్గం ద్వారా కానీ అచ్చు యంత్రం ద్వారా కానీ ప్రచారం చేసే పద్ధతిని మహాగురువు అవలంబించినప్పుడు తమ సందేశ శక్తిని అడ్డు ఆపు లేని వరద వెల్లుల్లా పెళ్ళుబుకి తన దాటితో మానవ మనస్సుల తీరాలను ముంచేస్తుందని ఆయనకు తెలుసు. పరివర్తన చెంది పరిశుద్ధి నందిన భక్తుల జీవితాలే క్రియాయోగం అమర జీవశక్తికి ప్రత్యక్ష నిదర్శనాలు. 1886లో అంటే రాణికేతిలో దీక్ష తీసుకున్న 25 ఏళ్ల తరువాత లాహిరి మహాశయులు పెన్షన్ మీద పదవీ విరమణ చేశారు. పగటిపూట కూడా ఆయనకు దొరకడంతో శిష్యులకు ఇతోధిక సంఖ్యలో రావడం ప్రారంభించారు. ఆ మహాగురువులు ఇప్పుడు రోజు మొత్తంలో చాలాసేపు ప్రశాంతంగా పద్మాసనబద్ధుడై మౌనంగా కూర్చుంటారు. కొద్దిసేపు షికారుకు వెళ్ళడానికి కానీ ఇంట్లో ఇతర చోట్లకు వెళ్ళడానికి కానీ ఆయన తమ గది విడిచి వెళ్ళింది చాలా అరుదు. గురుదేవుల దర్శనం కోసం దాదాపు ఎడతెరిపి లేకుండా శిష్యులు ప్రశాంత ప్రవాహంలా వచ్చేవారు. చూసేవాళ్ళకు సంభ్రమాశ్చర్యం కలిగించేలా లాహిరి మహాశయులకు అలవాటైన శారీరక స్థితి, ఊపిరి లేకపోవడం, నిద్ర లేకపోవడం, నాడీ గుండె కొట్టుకోవడం మానేయడం, గంటల తరబడి రెప్పపాటు లేకుండా ఉండే ప్రశాంతమైన నేత్రాలు, ప్రగాఢమైన ప్రశాంతి పరివేశం వంటి మానవాతీత లక్షణాలన్నీ ప్రదర్శించేది. ఆత్మోద్ధరణానుభూతి పొందకుండా అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు. దైవ సాక్షాత్కారం పొందిన సత్పురుషు ఒక సత్పురుషుని మౌన ఆశీర్వాదం పొందామని వాళ్ళందరికీ తెలుసు. పంచానన్ భట్టాచార్య అనే శిష్యుడు కలకత్తాలో ఆర్య మిషన్ ఇన్స్టిట్యూట్ అనే పేరుతో ఒక యోగ కేంద్రం స్థాపించడానికి గురువుగారు ఇప్పుడు అనుమతించారు. ఈ కేంద్రం యోగ సంబంధమైన ఔషధులు పంచిపెడుతూ ఉండేది. భగవద్గీత చౌక ధర అమ్మకానికి అనువుగా బెంగాల్లో మొట్టమొదట ప్రచురణ చేసింది ఆ కేంద్రమే. హిందీలోని బెంగాలీలో ప్రచురించిన ఆర్య మిషన్ గీత ప్రవత్తులు వేలాది ఇండ్లలోకి ప్రవేశం పొందాయి. సనాతనాచారం ప్రకారం గురుదేవులు వివిధ రోగాల నివారణ కోసం ప్రజలకు సాధారణంగా వేప నూనె ఇస్తూ ఉండేవారు. ఈ నూనెను బట్టి పట్టి ఇమ్మని గురుదేవులు ఏ శిష్యుడు కోరినట్లయితే ఆ పని అతనికి సులువుగా నెరవేర్చగలిగేది. అదే మరెవరి ప్రయత్నించినా చిత్రమైన ఇబ్బందులు ఎదురయ్యేవి. అవసరమైన ప్రక్రియలో నూనె బట్టి బట్టి పట్టడం అయిన తరువాత చూస్తే ఆ ద్రవం దాదాపు అంతా ఆవిరైపోయి ఉండేది. గురుదేవుల ఆశీస్సులు కూడా దీనికి ఆవశ్యకమైన ఒక దినుసని దీనివల్ల స్పష్టమైంది. లాహిరి మహాశయుల చేతిరాత, ఆయన సంతకం బెంగాలీ లిపిలో పైన చూడవచ్చు.
ఒక శిష్యుడు రాసిన ఉత్తరంలో మహాగురువులు ఒక సంస్కృత శ్లోకాన్ని ఇలా అన్వయించారు. కనురెప్పలు అల్లాడినంతటి ప్రశాంత స్థితి నందుకున్నవాడు శాంభవి ముద్ర సిద్ధింప చేసుకున్నవాడు అని చెప్పారు. చాలామంది మహాప్రవక్తల్లాగే లాహిరి మహాశయులు కూడా తమకు తాముగా పుస్తకాలేమీ రాయలేదు, కానీ పవిత్ర గ్రంథాలను తమ వ్యాఖ్యానంలో వివిధ శిష్యులకు బోధించారు. మహాగురువులైన మనుమలైన క్రీస్తుశేషులు ఆనందమోహన్ లాహిరి ఇలా అన్నారు. భగవద్గీతలోని మహాభారత ఇతిహాసాల్లో ఇతర భాగాల్లో వ్యాసఘట్టాలు ఉంటూ ఉంటాయి. ఈ వ్యాసఘట్టాలని ప్రశ్నించకుండా వదిలేస్తే ఇట్టే అపార్థం చేసుకోవడానికి వీలైన చిత్రమైన పురాణ కథలు తప్ప మరేమీ కనిపించవు. వ్యాసఘట్టాలను వివరించకుండా వదిలేస్తే వేల కొద్దీ సంవత్సరాల ప్రయోగ అన్వేషణ అనంతరం మానవాతీతమైన ఓర్పుతో ప్రాచ్యఖండం పరిరక్షిస్తూ వచ్చిన ఒకానొక శాస్త్రం మనకు దక్కకుండా నశించినట్లే లెక్క. పవిత్ర గ్రంథాల్లో శబ్ద చిత్ర కల్పనాత్మకమైన చిత్రాల్లో తెలివిగా కనుమరుగు చేసి ఉంచిన మతశాస్త్రాన్ని రూపకాది అలంకారాల ఆవరణ నుంచి తప్పించి లాహిరి మహాశయులు వెలుగులోకి తెచ్చారు. వేదమంత్రాలు పూర్తిగా వైజ్ఞానిక ప్రామికమున్నవన్న సంగతి ఈ మహాగురుదేవులు నిరూపించిన మీదట ఇప్పుడవి అర్థం కాని మాటలు గారడి అనిపించడం మానేశాయి. విషయవాంఛల ఉద్ధత ప్రారబ్ధం ముందు మనిషి మామూలుగా నిస్సహాయుడే ఉంటాడని మనకు తెలుసు. కానీ మనిషిలో క్రియాయోగం ద్వారా అధికతర శాశ్వతానంద చైతన్యం ఉదయించినప్పుడు ఈ విషయవాంఛల్ని అది శక్తిహీనం చేస్తుంది. వాటికి తాను లోబడే ఉద్దేశం మనిషిలో కనిపించదు. ఇక్కడ ఈ నివృత్తి అంటే అధమ విషయ వాంఛల తృణీకారం మరో ప్రవృత్తికి అంటే పరమానందభూతి ప్రాప్తికి సమకాలంలో జరుగుతుంది. అటువంటి మార్గం ఒకటి లేవనట్లయితే కేవలం నివృత్తి బోధకమైన నీతి సూత్రాలు మనకి నిరుపయోగమవుతాయి. దృశ్యమాన విషయం ఉండేది అనంతం, అది మహాశక్తి సాగరం. ప్రపంచ కార్యకలాపాల మీద ఉన్న ఆసక్తి మనలో ఆధ్యాత్మిక జిజ్ఞాసపరమైన జ్ఞానాన్ని చంపేస్తుంది. ప్రకృతి శక్తులు ఉపయోగించుకోవడం ఎలాగో ఆధ్యాత్మిక ఆధునిక విజ్ఞాన శాస్త్రం మనకు చెబుతోంది. కనుక నామరూపాలన్నిటి వెనుక ఉన్న మహతీ ప్రాణశక్తి అవగాహన చేసుకోవడం విఫలమవుతుంది. ప్రకృతిలో మనకున్న అతి పరిచయం వలన దాని పరమ రహస్యాల గురించి అవజ్ఞ ఏర్పడుతుంది. దాంతో మనకున్న సంబంధం ప్రయోజనాపేక్ష వ్యవహారపరమైంది. ఒక రకంగా చెప్పాలంటే అది మన ప్రయోజనాలకు ఉపకరించేటట్టుగా దాని చేత నిర్బంధంగా పని చేయించుకోవడానికి మార్గాలు కనిపెట్టడానికి మనం దాన్ని వేధిస్తూ ఉంటాం. మనం దాన్ని సొంతానికి వాడుకుంటూ ఉంటాం. అయినా దాని మూలం మనకు తెలియకుండా ఉండిపోతుంది. విజ్ఞాన శాస్త్రంలో ప్రకృతిలో మనకున్న సంబంధం పొగరబోతు యజమాని అతని నౌకరు ఉండే సంబంధం లాంటిది.
లేదా తాత్విక దృష్టితో చెప్పినట్లయితే ప్రకృతి సాక్షి బోనులో ఉన్న బందీ లాంటిది. న్యాయశాస్త్రంలో సాక్షి బోన్లో ఉన్న బందీ లాంటిది. దాన్ని మనం అడ్డు పరీక్ష చేస్తాం, సవాలు చేస్తాం. మరుగుపడి ఉన్న దాని విలువల్ని తూచలేని మానవుల తక్కెలతో దాని సాక్ష్యాన్ని సూక్ష్మాంతరాలతో సహా తోస్తాం. అలా కాకుండా ఆత్మకు అంతకన్నా పై శక్తితో సంపర్కం ఏర్పడి ఉంటే ప్రకృతి ఎటువంటి బాధ కానీ మానవ సంకల్పం కానీ లేకుండా దానంతటా తల వంచుతుంది. ప్రకృతి మీద అప్రయత్నకమైన అధికారాన్ని అవగాహన చేసుకొని భౌతికవాది అలౌకిక ఘటనం అని అంటారు, ఘటనాత్మకం అంటారు, మెరాక్యులస్ అని అంటారు. లాహిరి మహాశయుల జీవితం నెలకొల్పిన ఆదర్శం యోగం ఒకానొక మర్మ విద్య అన్న తప్పుడు అభిప్రాయాన్ని మార్చేసింది. భౌతిక శాస్త్రం యథార్థ లక్షణం ఉన్నదే అయినా ప్రతి మనిషికి ప్రకృతితో తనకున్న సరి అయిన సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి ప్రకృతి శక్తులను బట్టి ఆధ్యాత్మిక పూజ్యతా భావ అనుభూతిని పొందడానికి ఒక దారి కనుక్కుంటాం. ప్రకృతి శక్తులు మార్మికమైనవైనా దైనందిక సంఘటనలైనా సరే ఒక 1000 ఏళ్ల కిందట మార్మిక విషయాలు అనిపించినవి ఈనాడు అలా అనిపించలేదని, ఈనాడు మార్మిక విషయాలు అనిపిస్తున్నాయి మరో 100 ఏళ్లకు శాస్త్ర నియమబద్ధాలుగా మనకు అవగాహన కావచ్చునని మనం గుర్తు చేసుకోవాలి. క్రియాయోగ శాస్త్ర నియమం శాశ్వతమైంది. అది గణిత శాస్త్రంలా సత్యమైంది. కూడికలు తీసివేతలు వంటి సరళ సూత్రాల మాదిరిగా క్రియాయోగ నియమం కూడా ఎన్నటికీ నశింపు కానిది. గణిత శాస్త్రం మీద రాసిన గ్రంథాలన్నింటినీ తగలబెట్టండి. తర్కబుద్ధి గల వాళ్ళు అటువంటి సత్యాల్ని ఎప్పుడూ తిరిగి కనుక్కుంటూనే ఉంటారు. యోగం మీద ఉన్న పుస్తకాలన్నింటినీ నాశనం చేయండి. దాని మూల సూత్రాలన్నీ నిర్మల భక్తి తదనానుసారంగా నిర్మల జ్ఞానము గల యోగి అవతరించినప్పుడల్లా మళ్ళీ వెల్లడి అవుతూనే ఉంటుంది. అవతార పురుషులందరిలో బాబాజీ మహావతార స్వరూపులైనట్టు శ్రీ యుక్తేశ్వర్ గారిని న్యాయత జ్ఞానావతార స్వరూపులుగా పేర్కొనదగినట్టుగా లాహిరి మహాశయులు యోగావతార పురుషులు. గుణాత్మక పరిణాత్మక పరిణామాలన్నింటినీ రెండింటినీ దృష్ట్యా లాహిరి మహాశయులు సమాజం ఆధ్యాత్మిక స్థాయిని సమున్నతం చేశారు. తమ సన్నిహిత శిష్యులు క్రీస్తు మాదిరి ఉన్నత మూర్తిమత్వాన్ని పెంచడానికి వారికున్న శక్తిని బట్టి జనబాహుల్యంలో సత్యాన్ని విస్తృతంగా వ్యాప్తి చేయడాన్ని బట్టి లాహిరి మహాశయులు మానవజాతి రక్షకుల కోవలోకి వస్తారు. ప్రవక్తగా ఆయన అద్వితీయ యోగ విముక్తి ద్వారాల్ని మొట్టమొదటిసారిగా మానవులందరి కోసం తెరుస్తూ క్రియాయోగం అనే ఒక నిర్దిష్ట పద్ధతిని ఆచరణాత్మకంగా నొక్కి చెప్పడం ఉంది. ఆయన జీవితంలో గోచరించిన అలౌకిక సంఘటన సంగతి అలా ఉంచి నిజంగా ఆ యోగావతారులు యోగ విద్యలోని పూర్వపు జటిలతల్ని తగ్గించి సాధారణ బుద్ధికి అవగాహన అయ్యేటట్టుగా ఫలవంతమైన సరళత్వాన్ని సాధించడం అద్భుతాలన్నిటికీ పరాకాష్ట. అలౌకిక ఘటనల గురించి ప్రస్తావిస్తూ లాహిరి మహాశయులు తరచుగా ఇలా అనేవారు: జనబాహుల్యానికి తెలియని సూక్ష్మ నియమాలు పనిచేసే తీరును బట్టి తగినంత విచక్షణ లేకుండా బహిరంగంగా చర్చించడం కూడదు, ప్రచురించకూడదు. ఈ పుస్తకంలో నేను ఎక్కడైనా ఆయన హెచ్చరికగా చేసిన మాటల్ని ఉల్లంఘించినట్లు కనిపించినట్లయితే ఆయన నాకు అంతరంగికమైన హామీ ఇవ్వడమే కారణమని గ్రహించాలి. అయినప్పటికీ బాబాజీ, లాహిరి మహాశయులు, శ్రీ యుక్తేశ్వర్ గారుల జీవితాల్ని గ్రంథస్థం చేసేటప్పుడు నేను కొన్ని కొన్ని అలౌకిక ఘటనలు మినహాయించి మంచిదని అనుకున్నాను. ఈ గృహ్య దర్శన శాస్త్రానికి వివరణాత్మక గ్రంథం కూడా ఒకటి రాయకుండా వాటిని చేర్చలేకపోయేవాడిని. గృహస్థ యోగిగా లాహిరి మహాశయులు ఈనాటి ప్రపంచం అవసరాలకు అనువైన ఆచరణానుకూల సందేశం ఒకటి అందించారు. ప్రాచీన భారతదేశంలో ఉన్న అద్భుతమైన ఆర్థిక మతధార్మిక స్థితులు ఈనాడు లేవు. అందువలన యోగి భిక్షపాత్ర చేతపుచ్చుకొని సంచారం చేసే తపస్సులా జీవించాలన్న పాతకాలపు ఆదర్శాన్ని ఆ మహాయోగి ప్రోత్సహించలేదు. దానికి బదులు ఇప్పటికే ఎంతో ఒత్తిడికి గురి అయ్యున్న సమాజం మీద ఆధారపడి ఉండకుండా యోగి తన బ్రతుకు తాను బ్రతకడానికి కావాల్సిన సంపాదించుకోవడంలోని, తన ఇంట్లో ఏకాంతంగా ఒక చోట యోగ సాధన చేయడంలో గల లాభాలు నొక్కి చెప్పారు. ఈ సలహాలకు తోడుగా హర్షదాయకమైన తమ ఆదర్శ బలాన్ని ఆయన జోడించారు. ఆయన ఆధునికులైన సర్వశ్రేష్ఠ ఆదర్శ రూపులైన యోగి. ఆయన జీవన మార్గం ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉండే యోగ సాధకులకు మార్గదర్శకంగా ఉండాలని బాబాజీ ప్రణాళికలో నిర్ణయమైంది. కొత్త వాళ్లకు ఒక కొత్త ఆశారేఖ. దైవయజ్ఞం స్వయం కృషి ద్వారా సాధ్యమని, అది దైవశాస్త్ర సంబంధమైన విశ్వాసాల మీద కానీ విశ్వ నియంత్ర నిరంకుశ సంకల్పం మీద కానీ ఆధారపడి ఉన్నది కాదు అని యోగావతారులు ఉపోద్ఘాటించారు. మానవుడి దివ్యత్వం మీద విశ్వాస ఏర్పరచుకోలేని వ్యక్తులు క్రియాయోగ కీలకాన్ని ఉపయోగించి చివరకు తమ సంపూర్ణ దివ్యత్వాన్ని దర్శిస్తారు. Okay masters, like, share, subscribe. Thank you.